క్రిష్ సంజయ్ దగ్గరికి వచ్చి, నీకు ఆస్తే కదా కావాలి, ఈ ఆస్తి మొత్తాన్ని నువ్వు తీసుకో, కానీ నాకు బాపుని అమ్మని ఇచ్చేసేయ్, వాళ్ళని నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే క్రిష్ దగ్గరికి వచ్చి, నేను ఇప్పటి వరకు చాలా తప్పులే చేశాను, కానీ నన్ను క్షమించండి, నాకు ఏమీ ఈ ఆస్తులు అవసరం లేదు, నాకు కూడా అమ్మా నాన్నలు కావాలి, నీలో సగభాగాన్ని నేను కూడా కదా, అందుకే నాకు అమ్మా నాన్నల ప్రేమను ఇవ్వు అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే వాళ్ళ చెల్లి వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సంధ్య మాత్రం, అక్క నువ్వు ఏమంటే నేను అదే అంటానే, కానీ నీకు ఎప్పుడు ఎదురు చెప్పను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం వాళ్ళ అమ్మని వాళ్ళ ఆవిడ్ని తీసుకొని వచ్చి అక్కడ నించుని పెట్టి, నేను ఇప్పటి వరకు చాలా తప్పులు చేశాను, నన్ను క్షమించండి, ఇకనైనా నన్ను నమ్మండి, మీ అందరినీ బాగా చూసుకునే బాధ్యత నాది, మీలో ఒక్కడిని అవ్వనివ్వండి నన్ను అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా సంతోషించి, అందరూ కలిసి ఉండాలన్నదే నా కోరిక కూడా, నువ్వు మారిపోయాను అంటే మాకు ఇంకేం కావాలి చెప్పు, అందరిలో ఒక్కడిగా ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. అలా వాళ్ళందరూ అయితే కలిసిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు మాత్రం, ఏంటి ఇదంతా అయిపోయింది కదా, అంతా బాగానే ఉన్నారు, ఇకనైనా సరే నాకు ఒక మునిమనవన్నో మునిమనవరాలనో నాకు చేతిలో పెట్టండి, లేదంటే నేను భారతమో భాగవతమో చదువుకొని పైకి పోయేటట్లు ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఒక్కసారిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అందరూ చాలా సంతోషంగా ఉండి సీరియల్కి శుభం కార్డు పడుతూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe.